Welcome to Vision5TV. Social మీడియాలో ప్రస్తుతం అల్లు వెస్ మెగా ఫ్యామిలీ మీద జరుగుతున్న రచ్చ అందరికీ తెలిసింది. అల్లు రామలింగయ్య నాటి రోజుల్ని మళ్ళీ తరుముతున్నారు. అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్ మాట్లాడిన మాటలు, వీడియోలను కూడా బయటకు తీస్తున్నారు. మెగా ఫ్యామిలీ నిలబడేందుకు దానికి కారణం అల్లు ఫ్యామిలీ అని బన్నీ ఫ్యాన్స్ అంటే, అల్లు అరవింద్, అల్లు అర్జున్ నిలబడేందుకు చిరంజీవి వల్లే అంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఇలా అల్లు వర్సెస్ మెగా మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉంది. అల్లు అర్జున్ మాట్లాడే మాటలు, చేసే చేష్టలు మూలాన ఇరువురు అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం ఏర్పడింది. మొన్న మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో మాట్లాడుతూ, నాకు నచ్చితేనే వస్తా, నాకు నచ్చితేనే ఎక్కడికైనా వస్తా అంటూ నంద్యాల ఎపిసోడ్ గురించి కాస్త కౌంటర్లు వేసినట్టుగా కనిపించింది. దీంతో మెగా ఫ్యాన్స్కి మళ్ళీ మండిపడింది. అంతేకాకుండా జనసేన నాయకులు కూడా ఈ స్పీచ్ మీద ఫైర్ అయ్యారు. అల్లు వర్సెస్ మెగా టాపిక్ అనేది ఓ పట్టాన అంతమయ్యేది కాదు. కానీ ఒకే వేదిక మీద చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ కనిపిస్తే మాత్రం అభిమానులకి ఫిస్ట్లనే అనిపిస్తుంది. బాలయ్య నటుడిగా 50 ఏళ్ళు పూర్తి చేసుకోవడంతో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి చిరంజీవి ప్రత్యేక ఆహ్వానం అందింది. ఇక పవన్ కళ్యాణ్కు ఖచ్చితంగా పిలుస్తారు. తాజాగా బన్నీకి కూడా ఆహ్వానం వెళ్ళిందంట. ఇక ఈ ముగ్గురు కలిసి పక్కపక్కనే కూర్చొని కనిపిస్తే అప్పుడైనా అభిమానులు కాస్త శాంతిస్తారేమో చూడాలి మరి. ఈ గొడవలు కేవలం సోషల్ మీడియాలోనే ఫ్యాన్స్ మధ్య మాత్రమే ఉన్నాయా, నిజంగా వారి మధ్యలో కూడా ఉన్నాయా అనేది సెప్టెంబర్ 1 తెలుస్తుంది. బాలయ్య కోసం చేస్తున్న ఈ ఈవెంట్లో చిరు, బన్నీ, పవన్ కళ్యాణ్ చేసే స్టెప్స్ మీద సోషల్ మీడియాలో బాగానే చర్చలు జరుగుతున్నాయి.